మన ప్రపంచంలోనే చాలా అరుదుగా కనిపించే పంచముఖ లింగం మన తెలంగాణలోని జగిత్యాల జిల్లా Raikal అనే విలేజ్లో ఉంది. ఈ ఆలయంలో పంచముఖి లింగేశ్వర స్వామితో పాటు వెంకటేశ్వర స్వామి ఆలయం, సూర్యనారాయణ స్వామి ఆలయం కూడా కనిపిస్తాయి. అందుకే ఈ ఆలయాన్ని శ్రీ చెన్నకేశవనాథ పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవాలయం అని పిలుస్తారు. సో నేను ఈ టెంపుల్ని కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ ఆలయం మన జగిత్యాల జిల్లాలోని Raikal అనే విలేజ్లో ఉంది కదా. సో ఈ Raikal జగిత్యాల నుంచి ఎగ్జాక్ట్గా 23 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో మనమైతే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. చూడండి, ఇదే గేట్. సో మనం లోపలికైతే వెళ్ళాలి ఇప్పుడు. ఈ టెంపుల్ దక్షిణ ముఖంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం అంటే సైడ్ నుంచి వెళ్తున్నాము, వెనక సైడ్ నుంచి. సో ఈ టెంపుల్ అటు సైడ్ తిరిగి ఉంటుంది. సో ఇక్కడ పక్కనే మనకి నవగ్రహాల విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. తర్వాత మనం టెంపుల్ ముందుకు వెళ్దాము. మనకి ఇక్కడ చుట్టూ కూడా మంచిగా చెట్లు పెట్టారు, అసలు చాలా బాగుంది. అండ్ ఇక్కడ టెంపుల్ ముందుకు వెళ్ళేటప్పుడు మనకి ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తుంది, చాలా బాగుంది. చూడండి, ఇదే శ్రీ చెన్నకేశవనాథ పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవాలయం. చాలా బాగుంది ఇది. నిజంగా తెలంగాణలో ఉన్న వాళ్ళు ఇది చూడకపోతే చాలా మిస్ అయినట్టే. అండ్ ఇది మంచి హిస్టారికల్ ప్లేస్. ఇక్కడ మనకి ముందు ఒక నంది విగ్రహం కనిపిస్తుంది. అండ్ ఇదే టెంపుల్ యొక్క ఎంట్రన్స్. చూడండి ఎలా ఉందో. ఇక్కడ టెంపుల్ ముందు శాసనాన్ని కూడా రాశారు. ఇది దేవనగర లిపిలో ఉంది ఒక సైడ్, అండ్ ఇంకొక సైడ్ అంటే మన వాడుక భాషలో రాసి పెట్టారు. సో అప్పట్లో ఒక నంది విగ్రహం దొరికింది ఇక్కడ. సో దానిపైననే రాసి ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. అయితే ఇక్కడ నంది విగ్రహం పైన ఉన్నదాన్నే మళ్ళీ ఇక్కడ వివరించారు. సో ఇందులో ఏముందంటే, కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రదేవుడు రాజ్యపాలన చేస్తున్న కాలంలో క్రీస్తు శకం 1305 ఆగస్టు 17వ తేదీ మంగళవారం రోజున ఈ శాసనము ప్రతిష్ఠించబడింది. రుద్రదేవరవారు రావికంటి రమనాథ లఘుమేశ్వర దేవరలు అంగరంగ వైభవముల నిమిత్తము 10 ఎకరాల భూమి కొంత ధనము ఇచ్చినట్టు శాసనము తెలుపుచున్నది. సో దీనిని బట్టి 700 సంవత్సరాలకు పూర్వమే ఈ ఆలయాన్ని నిర్మించినట్టు తెలుస్తుంది. అంటే చాలా పాత టెంపుల్ ఇది. సో ఇంకా మనం నెక్స్ట్ లోపలికైతే వెళ్దాము, టెంపుల్ లోపలికి. చూడండి, ఇక్కడ లోపల మొత్తం కూడా మనకి 3 ఆలయాలు కనిపిస్తున్నాయి. సో ఫస్ట్ మనం పంచభూత లింగేశ్వర స్వామి విగ్రహాన్ని చూద్దాము. ఇక్కడ లోపల మనకి నంది విగ్రహం ఇంకా శివలింగం కూడా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మనకి గర్భగుడి ఎంట్రన్స్ దగ్గర కూడా మనకి కొన్ని విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. అట్లనే బయట అంటే స్టార్టింగ్ లో మనకి పంచభూత లింగేశ్వర స్వామి ఆలయంకి అంటే రెండు పక్కల, ఒక పక్కనేమో మనకి వినాయకుని విగ్రహం కనిపిస్తుంది. అండ్ ఇంకొక పక్కనేమో మనకి అమ్మవారి విగ్రహం కూడా కనిపిస్తుంది. తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా కనిపిస్తుంది ఇక్కడే చూడండి. సో నెక్స్ట్ ఏమో ఇంకా Suryanarayanaswamy ఆలయం కూడా కనిపిస్తుంది.
ఇక్కడ రథసప్తమి రోజు Suryanarayanaswamy వారికి విశేషంగా అభిషేకాలు ఇంకా అలంకరణ కూడా చేస్తారంట. అట్లనే ఈ ఆలయంలో శ్రావణ మాసం ఇంకా వినాయక చవితి, శివరాత్రి, కార్తీక పౌర్ణమి రోజు చాలా ఉత్సవాలు జరుపుతారంట. అండ్ ఇక్కడ మనకి కనిపించే ఈ పిల్లర్స్ పైన కూడా మనకి చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకి రకరకాల విగ్రహాలు కనిపిస్తున్నాయి. లైక్ పైన కొన్ని డిజైన్స్ కనిపిస్తున్నాయి. ఇంకా ఈ పిల్లర్స్ పైన అసలు నిజంగా చాలా బాగున్నాయి ఇవి. అట్లనే మనం మళ్ళీ బయటకు వెళ్తే మనం నంది విగ్రహం చూసినాం కదా, దాని పక్కనే ఒక శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. అట్లనే ఈ శివుని విగ్రహం వెనకాల కూడా మనకి చిన్న చిన్న దేవాలయాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి ఒకటేమో శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, ఇంకొకటేమో జగద్గురువు, ఇట్లా మనకి మొత్తం 3 విగ్రహాలు కనిపిస్తున్నాయి. అండ్ ఈ టెంపుల్ ముందే మనకి వినాయకుని టెంపుల్ కూడా ఉంది. సో ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ మనకి పక్కనే కొన్ని శిథిలమైపోయినటువంటి కొన్ని రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి చూడండి. ఇవన్నీ కూడా శిథిలమైపోయినాయి, ఇక్కడ పెట్టిర్రు. కాకతీయులు పరిపాలిస్తున్నప్పుడు ఈ గుడి ముందే వాళ్ళ కోట కూడా ఉండేదంట ముందు సైడ్. సో వాళ్ళు పొద్దున్నే లేచిన తర్వాత డైరెక్ట్గా దేవుని దర్శించుకోవడానికి ఈ గుడిని ఇక్కడ దక్షిణం దిక్కు కట్టించారంట. అంటే దక్షిణ ముఖంగా ఉంటుంది అన్నట్టు. సో వాళ్ళ కోటనేమో ఉత్తరం సైడ్ ఫేస్ చేసి ఉంటుంది. అయితే తర్వాత మళ్ళీ కోటలు కూలిపోయినాక మనకి గడి వ్యవస్థ వచ్చింది కదా, సో అట్లా ఇక్కడ కొన్ని గడులు కూడా ఉండేవంట. సో అట్లా గడులు ఉండడంతో దీనికి గడికోట అని పేరు వచ్చిందంట. సో అదే మెల్లిమెల్లిగా Gudikota అని పిలుస్తున్నారు అని కూడా చెప్తున్నారు కొంతమంది. ఇంకా కొంతమంది కాకతీయుల కోట ఇక్కడ ఉండేది కాబట్టి, ఈ గుడి దగ్గరే ఆ కోట ఉండేది కాబట్టి ఈ ఆలయాన్ని Gudikota అని పిలుస్తున్నారని కూడా చెప్తున్నారు. ఇక్కడ మనకి కొన్ని పాత విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి చూడండి. అసలు భలే ఉన్నాయి అసలు. నిజంగా అసలు బండరాళ్ళతోటి ఇంత మంచిగా భలే కట్టారు అసలు ఈ గుడిని. ఇంత మంచి ఆలయం మన తెలంగాణలో ఉన్నందుకు నిజంగా మనం చాలా గర్వపడాలి. అండ్ తెలంగాణలో ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఒక్కసారైనా ఈ టెంపుల్ని విజిట్ చేయాలి. నిజంగా ఈ టెంపుల్ చాలా విశాలంగా పీస్ఫుల్గా ఉంది. చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు మన జగిత్యాల జిల్లాలోని శ్రీ చెన్నకేశవనాథ పంచముఖ లింగేశ్వర సూర్యనారాయణ స్వామి దేవాలయాన్ని చూసారా? చూస్తే మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి డెఫినెట్గా షేర్ చేయండి.